అందరికీ నమస్కారం. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కానీ ఒక్కొక్కసారి విధి, కాలం, పరిస్థితులు మనిషి ఆలోచనలను తలక్రిందులు చేస్తాయి. కొన్ని స్వయంకృతాపరాధాలు అయితే మరికొన్ని విధి కల్పించిన ఘోరాలు, అగాధాలు, అన్యాయాలు, విపత్తులు. వాటిలో ఎక్కువ మందిని తన కబంధహస్తాలతో నలిపివేస్తున్న జబ్బు క్యాన్సర్. వైద్య వృత్తిలో కాలుమోపి భయంకరమైన క్యాన్సర్పై పరిశోధనలు చేస్తూ వ్యాధిగ్రస్తుల జీవితాల్లో వెలుగులు నింపుతున్న ప్రపంచ ప్రసిద్ధ రేడియో Oncologist డాక్టర్ Nori dattatreyudu గారిని గురించి తెలుసుకుందాం. కృష్ణా జిల్లా మంటాడ గ్రామంలో సత్యనారాయణ కనకదుర్గ దంపతులకు పదవ సంతానంగా పంతొమ్మిది వందల నలభై ఏడు అక్టోబర్ ఇరవై ఒకటిన జన్మించాడు. తండ్రి ఉపాధ్యాయుడు, తల్లి గృహిణి. ఐదవ ఏటనే తండ్రి మరణించాడు. ప్రభుత్వ పాఠశాలలో ప్రాథమిక విద్య పూర్తి చేసి బందరు జాతీయ కళాశాలలో డిగ్రీ పూర్తి చేశాడు. తండ్రి మరణం దత్తాత్రేయుడి మీద బాగా పనిచేసింది. జొన్నలగడ్డ సుందరమ్మ అనే ఆమె సహాయంతో డాక్టర్ కోర్సు పూర్తి చేశాడు. మందులు అందుబాటులో లేకపోవడం, ఎందరో వ్యాధిగ్రస్తులు మరణించడం ఆయనను ఎంతగానో కలచివేసింది. క్యాన్సర్పై పరిశోధనకు కంకణం కట్టుకొని పంతొమ్మిది వందల డెబ్భై ఏడులో అమెరికా వెళ్ళాడు. ముఖ్యంగా మహిళల్లో వచ్చే క్యాన్సర్ వ్యాధుల్ని నివారించడం కోసం విశేషమైన కృషి చేశాడు. అమెరికాలో మెమోరియల్ స్లోన్ క్యాటరింగ్ ఆసుపత్రిలో పనిచేస్తున్నప్పుడు అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి సతీమణి బసవతారకం గారికి క్యాన్సర్ వ్యాధికి చికిత్స చేశారు. అప్పట్లో ఆంధ్రప్రదేశ్లో క్యాన్సర్ హాస్పిటల్ని నిర్మించమని ఎన్టీ రామారావు గారు ఏడు ఎకరాల భూమిని హాస్పిటల్ కోసం కే కేటాయించారు. రెండు వందల పడకలు గల బసవతారకం హాస్పిటల్ నిర్మాణం జరిగింది. మన రాష్ట్రాన్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చడమే లక్ష్యంగా పనిచేస్తున్నట్లు తెలియజేశాడు దత్తాత్రేయులు గారు. విద్యార్థి దశలో ఉపకార వేతనాలు అందుకున్న దత్తాత్రేయుడు విశేషమైన సేవలకు గుర్తింపుగా అనేక పురస్కారాలను అందుకున్నాడు. ప్రస్తుతం హైదరాబాదులో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో వైద్య సేవలు అందిస్తున్నారు. తాను సంపాదించినదంతా పరిశోధనలకు వెచ్చించిన దత్తాత్రేయుడు తెలుగువాడవడం మన అందరికీ గర్వకారణం.